సార్, నా కూతురు బతికే ఛాన్సెస్ లేవంట, 10% ఉన్నాయి. ఎక్కడన్నా కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడన్నా కానీ తీసుకువెళ్ళారు, ఏడైతే ఛాన్సెస్ లేవు అన్నారు. నాకు దయచేసి గవర్నమెంట్ నుండి కానీ ఒక ఏందన్నా కానీ వాళ్ళ నుండి కానీ ఎవరి నుండి కానీ ఆర్థిక సహాయం చేయాల్సింది. 10-12 లక్షలు అవుతుంది అంటున్నారు. ఇప్పుడు అంబులెన్స్ కూడా బెంగళూరుకు తీసుకోవాలంటే కూడా 50-60 వేలు డబ్బులు అడుగుతున్నారు. నా చేత కాదు, నేను కూలీ నాలి చేసుకునేవాడిని. దయచేసి నాకు నా బిడ్డను బతికిస్తే చాలు నాకు.
ఏం జరిగింది
సార్, ఇట్లా సాయి కృప కాలేజీలోకి నా కూతుర్ని చదువుకునే ఇడిచినాను. ఇడుతుంటే దినము రోజు అప్ అండ్ డౌన్ చేస్తాంది నా కూతురు. చేస్తా అంటే ఇట్లా ముష్టి కోవెల పిల్లోడు, ఒక పిల్లోడు, వంశీకృష్ణ అనే పిల్లోడు బస్సు ఎక్కుతా ఉంటే ఇట్లా పట్టుకొని ఎక్కుతా అంటే పట్టి ఇట్లా ఏదో మీద చేసి నూకినాడంట వెనక్కి. ఏటిగ్గా నూకినావురా నన్ను అని నా కూతురు అడిగిన దానికి కొట్టినాడు. కొట్టేతలకే మళ్ళీ నన్నే కొడతావా నా నువ్వు, నేను నన్ను నూకిన దానికి నన్నే కొడతావా అని చెప్పి నా బిడ్డ ఒక చేయి చేసుకుంది. చేయి చేసుకుంటానే నన్ను ఇంతమందిలోనూ మగపిల్లలలోనూ నన్ను కొడతావా నువ్వు, మగవాడిని కొడతావా అని చెప్పి చెంపలకు కడతలకు చాలా ఘోరంగా కొట్టినాడు. ఆ పాప చాలా ఇది అయిపోయింది. ధర్మవరము సాయి కృప దాంట్లోకి చదువుకుండేకి అట్లే పోయింది బస్సులోనే, అదే బస్సులో నేను మళ్ళీ ఆడ దిగిన తర్వాత కూడా మళ్ళా కొట్టినాడంట ఆ పిల్లోడు. కొట్టినాడు. నా చేత కాదు, నాకు తలకాయ అంతా మైండ్ అంతా చెడిపోయింది, నేను కేసు పెడతానా, నా చేత కాదు అనింది. అంటే పోయి పెట్టుకోమన్నాను. నేను ధర్మారంలో జరిగిందేమో అనుకున్నాను, ఆడ జరిగిందంట, చెన్నే కొత్తపల్లిలోనూ జరిగింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పోతే ఆ సార్ వాళ్ళు అనుకొని, అమ్మ మాకు మీ పరిణితి లేక రాదు, చెన్నే కొత్తపల్లి వెళ్ళాలి, ఆడ ఎస్ఐకు కంప్లైంట్ ఈ పోర్రి అని చెప్పి పంపించినాడు. పంపిస్తే నేను పట్టపరిచేకి పోయి వేరే పిరిమిలి అనే ఊరికి పోయి అటు నుండి వచ్చే తలికే కొంత లేట్ అయింది. నా కూతురు, నా చిన్న కూతురు, నా పెద్ద కూతురు వాటికి చేరినారు. సారు నేను పిలిపించి దండిస్తానమ్మా, మీ పెద్దలు ఎవరన్నా ఉంటే రమ్మను అంటే మా డాడీ వస్తాను.
మీకు ఏం కావాలన్న ఇప్పుడు ప్రభుత్వం నుండి?
ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం ఏమన్నా కానీ కోరాల. నాకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. నా కూతురు చాలా అధ్వానం అయిపోయింది.
చాలే.
నాకు నన్ను కాపాడాల కోరుతున్నాను.
నా కూతురు చాలా సీరియస్గా ఉంది సార్. నా కూతురు సావు బతుకుల్లో ఉంది.
ఏం జరిగిందమ్మా?
నా కాలేజీకి పోయేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడు వాడు చేయి పట్టుకొని లాగినాడు సార్. వాడు లాగిన తర్వాత నా కూతురు ఒక ఏడు కొట్టింది వాడిని. కొట్టిన తర్వాత నువ్వే కొడతావా అని వాడు మళ్ళా ఇష్టం వచ్చినట్లు కొట్టినాడు సార్. వాడు కొట్టిన తర్వాత ఆ పాప నాకు అవమానం జరిగిందని ఇంటికి వచ్చి ఉరేసుకుంది సార్ నా కూతురు. ఇప్పుడు చాలా సాబతుకుల్లో ఉంది సార్. మాకు న్యాయం చేయాలి సార్ మీరు.
ఏం చేయాలి? పోలీసులకి ఏం కంప్లైంట్ ఇచ్చారు?
పోలీసులకి కంప్లైంట్ ఇచ్చేయకపోతే మీరు చదువుకున్న పిల్లలమ్మా అని చెప్పినారు సార్ వాళ్ళు.
వాళ్ళని పిలిపిస్తే దండిస్తాము అన్నారు
ఉండు ఉండమ్మా.
పిలిపించి దండిస్తాము అని చెప్పినారు సార్ వాళ్ళు. వాళ్ళు ఏం చేయడం లేదు సార్ వాళ్ళు.
సార్.
వంశీ సార్.
కేసు కట్టినారమ్మా?
పంపిస్తా సార్. నిన్న ఇచ్చేసినాం సార్.
నిన్న ఇచ్చొచ్చినాం సార్ మేము, నిన్న ఇచ్చొచ్చినాం సార్.
సార్ వాళ్ళు కూడా చూస్తా
ఏం మీ ఇంటికి వచ్చి ఏమని చెప్పిందమ్మా పాప?
పాప ఇంటికి వచ్చి ఏమి చెప్పలేదు సార్. నా సన్న కూతురు చెప్పింది సార్ ఆ పాప.
ఏం చెప్పిందమ్మా?
అదే సార్ ఇట్లా కొట్టినాడు వాడు, నాకు అవమానం జరిగింది అని వెళ్ళింది సార్ ఆ పాప. అంతే సార్. ఆ పాప అన్నం చేయమని చెప్పింది. ఇంకా లోపల పోయి ఉర్రు వేసుకుంది సార్. మేము ఇంటి దగ్గర ఎవరు లేము సార్. నాకు మొగుడు లేడు, నేను లేదు సార్. పని పోయినాం సార్ ఆ పాప.
ఎట్లుందమ్మా మీ పాపకి ఎట్లుందమ్మా ఇప్పుడు?
చాలా సీరియస్గా ఉంది సార్ ఆ పాప.
సీరియస్గా ఉంది, బెంగళూరు తీసుకోమంటున్నారు సార్. మా పాపకు న్యాయం కావాలి.
బెంగళూరు తీసుకుపో అంటున్నారు సార్.
మా అయితే ఒక్క రూపాయి డబ్బులు లేవు.
మాకు న్యాయం కావాలి సార్. మాకు డబ్బులు లేవు సార్.
మా పాపకు అయ్యే డబ్బు అంతా వారే భరించాలి. మాకు పోలీసు వాళ్ళు న్యాయం చెయ్యాల,
పెట్టేయమ్మా.
న్యాయం చేయాలి సార్ వాళ్ళు.
న్యాయం చెయ్యాల. మాకు మా పాప కావాలి.
మీరేమవుతామ్మా? నువ్వేమవుతావు?
నేను అత్త అవుతా.
ఏం జరిగింది చెప్పుమా. కిందికి డౌన్ చేయ గురు, ఇట్లా పెట్టుకోను.
ఇప్పుడు మా పాప పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పుడు 10% అంటున్నారు. మాకు
ఏం జరిగిందమ్మా ఫస్ట్ ఏం జరిగింది చెప్పు. కాలేజీ పోతుంటే ఏం జరిగింది?
కాలేజీ పోతుంటే సార్ ఫస్ట్ అది కొట్టినాడు, ఫస్ట్ వాడు కొట్టినాడు సార్. కొట్టిన తర్వాత మళ్ళీ ఈ పాప కొట్టిందంట సార్. మళ్ళా వాడు కొట్టినాడంట సార్. మళ్ళీ ఇంకా స్టేషన్ పోయినారు సార్ వాళ్ళు. మేము పిలిపించి దండిస్తామని వీళ్ళని ఇంటికి పంపించినారు. ఈ పాప వాళ్ళ ఆ పాప ఎదురుగా దండించి ఇది చేసింటే సరిపోదు సార్. కొంచెము ఆ పాప పిలిపిలేదు, ఏమీ ఇది కాలేదు అన్నట్లు ఆ పాప నాకు అవమానమైనట్లు అన్నట్లు ఈ ఇంటికి పోయి ఉర్రేసుకుంది సార్. ఇప్పుడు చాలా క్రిటికల్గా ఉంది మా పాపకి.
ఏం చేయాలంట?
మా పాప పరిస్థితి ఎట్లా సార్? బెంగళూరు తీసుకుంటే మా దగ్గర ఛార్జీలు కూడా మా దగ్గర లేదు. మా పాపకి ఏమన్నా అయితే వాడు మాత్రము ఇది కాదు సార్. ఇప్పుడు హాస్పిటల్ కూడా ఎక్కడైనా చేర్పిల్లంటే ఆయన డబ్బులంతా వాళ్ళు భరించాల్సిందే, వాడు కొట్టినవాడే భరించాల్సిందే. మాకు పోలీసులు న్యాయం చేయాల.
ఓకే అమ్మా.
పోలీసు వాళ్ళు ఏమో సార్ అదైతే అనలేదు, పోలీసు వాళ్ళు అయితే న్యాయం చేస్తామమ్మా అని అన్నారంట సార్. ఆటి వరకు తెలుసు సార్, నాకైతే తెలుసు. పాప దగ్గరే నేను ఉన్నా సార్.